Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఉల్లి మిక్చర్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలనే చూపిస్తాను. సాయంత్రం అయితే ఇలా పిల్లలకి ఇచ్చేయచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయితేనే ఇలా దొడ్డ అటుకులు ఉంటాయి కదా, అవైతే వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. దొడ్డ అటుకులు అయితేనే బాగా వస్తుందన్నమాట. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వేయించుకోవాలి, లేకుంటే ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా పువ్వులాగా పొంగవన్నమాట. ఆయిల్ మంచిగా హీట్ అయితేనే ఇలా పువ్వులాగా పొంగి మంచిగా క్రిస్పీగా వస్తాయి. చూసారా, మనకి ఎన్ని కావాలో అన్నీ వేయించుకొని ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకోవాలి. ఇవన్నీ తీసిన తర్వాత కొన్ని పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మీకు కావాలంటే కరివేపాకు కూడా ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకొని తగినంత సాల్ట్, అలాగే కొంచెం కారం, ఇంకా పసుపు, అలాగే చాట్ మసాలా, కొంచెం ధనియా పౌడర్, ఇంకా పచ్చి ఆనియన్స్, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా కొత్తిమీర, ఇవన్నీ కూడా వేసుకొని ఇవంతా కలిసేలాగా ఒకసారి గట్టిగా కలుపుకోవాలన్నమాట. మనం అంతా కలుపుతూ కావాలంటే మీరు సన్న కారపూస ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవే వేసాను. లాస్ట్గా ఫైనల్గా ఒక నిమ్మకాయ పిండుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇంకా టమాటా కూడా వేసుకోవచ్చు, మిక్చర్ వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఉల్లి మిక్చర్ కాబట్టి ఆనియన్సే ఎక్కువ వేసేసి వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. చూసారా, చాలా సింపుల్గా అవుతుంది. 5 నిమిషాల్లో స్నాక్ అయితే రెడీ అవుతుంది అనమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా ఎంత సింపుల్, చూడ్డానికైతే చాలా బాగుంది. నచ్చితే ట్రై చేసి తప్పకుండా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends.